ఈ బ్యాగులో ఏముందో చూడండి. మీకు ఒక ఒక ఐటెం చూపిస్తాను, అదేంటో చూడండి. పక్కింటి వాళ్ళకి వాళ్ళ అబ్బాయికి మ్యారేజ్ అయితే వాళ్ళు పిలిచారండి. సో వెళ్ళాను. వెళితే వాళ్ళు తాంబూలం ఇచ్చారు. నలుగు పెడతారు కదా ముందు, మ్యారేజ్కి ముందు రోజు నలుగు పెడతారు కదా, నలుగుకి వెళ్ళినప్పుడు ఈ తాంబూలం ఇచ్చారు. ఆ తాంబూలంలో ఏముందో మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. అన్నీ ఒక్కొక్కటి అది ఆ మొత్తం ఐటమ్స్ అన్నీ పెట్టి వాళ్ళు ర్యాప్ చేస్తున్నారు ఒక ప్లాస్టిక్లో, అన్నీ దొల్లిపోకుండా. అది కాకుండా ఒక తాంబూలం కూడా ఇచ్చారు. దీంట్లో ఏం ఉన్నాయో మీకు కనపడుతున్నాయి అనుకుంటా, అయినా ఒకసారి అన్నీ తీసి పెడతాను. దాన్ని బాగా ప్లాస్టిక్ కవర్తో ర్యాప్ చేస్తున్నారు. ఇప్పుడు చూద్దాము. నాకు చాలా బాగా నచ్చింది ఈ బౌలు. ఈ విధంగా ప్రతి వాళ్ళు నలుగురికి ఇస్తా ఇట్లాంటివి ఐటమ్స్తో తాంబూలం ఇస్తుంటారండి. ఇది మామూలుగా మన భారతదేశంలో హిందువుల సాంప్రదాయం. దాంట్లో ఈ ఐటమ్స్ కంపల్సరీగా ఉంటాయన్నమాట. అవేంటంటే పెడుతున్నా చూడండి ఒక్కొక్కటి. ఒక పండు, మామూలుగా అరటిపళ్ళు పెడతారు. అరటిపళ్ళు అంటే నల్లగా పోతాయని అది పెట్టారు. ఒక స్వీట్ లడ్డు పెట్టారు. ఇది రెడీమేడ్ పసుపు కుంకుమ ఆల్రెడీ బాక్స్లో, సీల్డ్ బాక్స్లో వచ్చి ఉంటుంది. ఇది తాంబూలం. ఇది ఒక జాకెట్, అంటే ఇది ముత్తైదులకు ఇచ్చే తాంబూల పట్టిక అనమాట. ఇవన్నీ ఇస్తారు కంపల్సరీగా. జనరల్గా అరటిపళ్ళు కూడా ఇస్తారు ఆ బాక్స్లో, కానీ అరటిపళ్ళు వీళ్ళు సపరేట్గా ఇచ్చారనమాట. ఈ తాంబూలం మనకి చూడ్డానికి ఎంత బాగుందో చూడండి. ఈ బౌల్ అయితే నాకు భలే నచ్చింది. అది ఏ మెటల్లో కూడా నాకు తెలియదు. ఇదండి ఈ నలుగు తాంబూలం. మనం మామూలుగా నలుగుకి వెళ్ళినప్పుడు ఇట్లాంటివి మనకి ఇస్తూ ఉంటారు. ఇదండి ఈ వీడియో. ఎందుకో మాకు మీతో షేర్ చేయాలనిపించి చేశాను.